నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. రాష్ట్రంలో కేంద్రంలో డబుల్ ఇంజిన్ సర్కార్లే, అభివృద్ధి మాత్రం శూన్యం... రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య విద్యను ప్రైవేటీపరం చేయడం దారుణం... సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య. అన్నమయ్య జిల్లా రాయచోటి భారత కమ్యూనిస్టు పార్టీ నూతన రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా గుజ్జుల ఈశ్వరయ్య ఎన్నికైన సందర్భంగా స్థానిక ఎన్డీఓ హోం నందు ఆత్మీయ సమావేశం సిపిఐ అన్నమయ్య జిల్లా కార్యదర్శి పి మహేష్ అధ్యక్షతన నిర్వహించారు. ఆత్మీయ పలకరింపు సమావేశాన్ని ఉద్దేశించి సిపిఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ఈశ్వరయ్య మాట్లాడుతూ రాష్ట్రంలో కేంద్రంలో రెండు చోట్ల డబుల్ ఇంజిన్ సర్కార్లేనని, కానీ ఎక్కడా అభివృద్ధి మాత్రం లేదని, రాష్ట్రానికి నిధులు తీసుకురాకపోవడంలో పూర్తిగా విఫలమైపోయారని, ఎన్నికల సమయంలో నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తానన్న మాట నేటికి నెరవేరలేదని, ఉద్యోగుల కల్పన చేస్తామని పదే పదే చెప్పుకుంటున్నా ఇంతవరకు ఉద్యోగ కల్పన కోసం ఏ పరిశ్రమలు తెచ్చారో చెప్పాలని ఆయన అన్నారు. మరోపక్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నిన్నటి దినం తిరుపతికి వచ్చి నేను రెండు లక్షల పుస్తకాలు చదివానని చెప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు డి రాజశేఖర్, జక్కల వెంకటేష్, ఏఐటియుసి జిల్లా అధ్యక్షులు గంగాధర్, ఏపీఎండిసి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోకూరి మురళి, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు సరోజమ్మ, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు గాలిచంద్ర, సలీం బాషా తదితరులు పాల్గొన్నారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రానున్న రోజుల్లో చాలా పెద్ద ఎత్తున ప్రజా పోరాటాలకు సిద్ధమవుతూ ఉంది. అందులో భాగంగానే కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు దళిత, బహుజన, ఆదివాసీ, వనవాసీలకు వ్యతిరేకమైనటువంటి చట్టాలు తీసుకొని రావడం, అదేవిధంగా దళితుల ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టిన పద్ధతిలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేయడం, దళితులపైన ఆదివాసీలపైన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా మైనారిటీలపైన విస్తృతమైనటువంటి దాడులు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో నవంబర్ పద్దెనిమిదవ తారీఖు సామాజిక న్యాయం ఆత్మగౌరవం అనే పేరుతో ఆందోళన కార్యక్రమానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది. ఈ పిలుపులో భాగంగా ప్రజలందరికీ కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున అంబేద్కరిస్టులు, అదేవిధంగా ఫెమినిస్టులు, కమ్యూనిస్టులు, దళిత వాదులు అందరూ కూడా ఐక్యంగా కలిసి పెద్ద ఎత్తున ఈ ఆందోళన కార్యక్రమం విజయవంతం చేయడం ద్వారా పాలక వర్గాలకు ఒక హెచ్చరిక చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరూ కూడా పిలుపునిస్తున్నాం. ఈ నేపథ్యంలోనే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సిపిఐకి వంద సంవత్సరాలు నిండుతున్నటువంటి సందర్భంగా రేపు డిసెంబర్ ఇరవై ఆరో తారీఖు ఖమ్మం పట్టణంలో తెలంగాణ రాష్ట్రంలో లక్షలాది మందితో పెద్ద ఎత్తున భారీ ప్రదర్శన, బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. లక్ష మంది యువత చేత జనసేవ దళ కవాతులు, రెడ్ షర్ట్ వాలంటీర్స్ దళంతో నిర్వహించబోతున్నాం. ఇరవై తారీఖు నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు ఆరు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖల్లో జెండాలు ఎగరవేయడం, అదేవిధంగా వంద సంవత్సరాల కమ్యూనిస్టు ఉద్యమ ప్రస్థానాన్ని ప్రజలకు వివరించేటువంటి లక్ష్యంతో వారోత్సవాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. ఇప్పటికే కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి పాలక వర్గాలు ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకొని కార్పొరేట్ అనుకూల విధానాలకు శ్రీకారం చుట్టారు. ఎల్ఐసీలు, బ్యాంకులు అన్నిటినీ దోపిడీ చేస్తూ ఉన్నారు. మరొక వైపున ఇద్దరు గుజరాతీలు అమ్ముతూ ఉన్నారు, మరొక ఇద్దరు గుజరాతీలు ప్రభుత్వ రంగ సంస్థలు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా రాష్ట్రంలో కూడా చంద్రబాబు నాయుడు గారు భూ బ్యాంకుల పేరుతో నియోజకవర్గానికి లక్ష ఎకరాలు సమీకరించి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అమ్ముగాస్తా ఉన్నాడు. కార్పొరేట్ సంస్థలకు ఊడిగం చేసేట పద్ధతిలో విధానాలు విద్యార్థులు కానీ, యువజనులు కానీ, నిరుద్యోగ యువత కానీ, కార్మిక వర్గం కానీ, సంపద సృష్టించే శ్రామిక వర్గం ఈరోజు తీవ్రమైనటువంటి ఆవేదనకు లోనవుతున్నటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా మరింత బలమైనటువంటి ప్రజా పోరాటాలకు శ్రీకారం చుడతామని చెప్పేసి తెలియజేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలం అని చెప్పాడు, నమ్మబలికాడు, నట్టేట ముంచాడు. టిడ్కో ఇల్లు ప్రజలకు స్వాధీనం చేస్తా ఉన్నాడు. అవి ఏమాత్రం కూడా స్వాధీనం చేయనటువంటి పరిస్థితి. రాష్ట్రంలో సంపద సృష్టిస్తామని అప్పుల ఊబిలోకి నెట్టివేసి కేంద్ర ప్రభుత్వానికి భజన బృంద కార్యక్రమంలో చేరిపోయారు తప్ప కేంద్రం నుంచి రావాల్సినటువంటి నిధులను ఏమాత్రం కూడా రాబట్టగల స్థితిలో లేకపోవడం ద్వారా ఈరోజు రాష్ట్రం అప్పుల కుప్పగా మారిపోయినటువంటి పరిస్థితి. తిరిగి ప్రజలపైన అన్ని రూపాల్లో పన్నులు వేసి ప్రజలను బాధడానికి ఈ ప్రభుత్వం సిద్ధమవుతున్న నేపథ్యంలో ప్రజలు, విద్యార్థులు, యువకులు, సబ్బంటు జనం ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం యొక్క మోసపూరితమైనటువంటి చర్యలపైన పోరాటాలకు సిద్ధం కావాలని చెప్పి, రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రభుత్వ రంగంలో వస్తే అవి మేము నిర్వహించలేమని చెప్పేసి ఆదాని లాంటి వాళ్లకు ప్రభుత్వ రంగంలో ఉన్న మెడికల్ కాలేజీలు అప్పగించేసి ముప్పై ఐదు సంవత్సరాలకు లీజుకి ఇచ్చేసి మెడికల్ ఎడ్యుకేషన్ ఎవరైనా చదవాలంటే కోటి కోటి యాభై లక్షలు డబ్బులు పెట్టి కొనుగోలు చేయాలనేటువంటి ఒక వ్యాపార సూత్రాన్ని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బయలుదేరిన నేపథ్యంలో ప్రభుత్వ రంగ విద్యా వ్యవస్థను కాపాడుకోవడం, ఉద్యోగ ఉపాధి కల్పన కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం, రైతాంగం యొక్క శ్రేయస్సు కోసం, నీటిపారుదల ప్రాజెక్టుల పరిపూర్తి కోసం భవిష్యత్తులో కమ్యూనిస్ట్ పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలకు సిద్ధమవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.